నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, నిత్యం దీపారాధన చేసే అలవాటు చాలా మందికి ఉంటుంది.
అవును.
అయితే నిత్యం దీపారాధన చేసే వాళ్ళు కూడా నియమాలు ఏమైనా పాటించాల్సి ఉంటుందా? అంటే ప్రత్యేకించి స్నానం చేసే విషయంలో కూడా చాలా మందికి చాలా రకాల డౌట్లు ఉంటాయి.
అవునమ్మా.
ప్రతిరోజు తలస్నానం చేసే దీపారాధన చేయాలా?
అవును.
కొంతమంది చెప్తూ ఉంటారు ఆడవారికి ప్రతిరోజు తలస్నానం అవసరం లేదు అని చెప్పి. కానీ చాలా మంది ఆడవాళ్ళకి అసలు మనసు ఒప్పదు తలస్నానం చేయకుండా పూజ చేయడం ఇదంతా అనేది.
అవును.
అసలు ఏ రకంగా ఉండాలి గురుగారు నిత్య దీపారాధనకు నియమాలు ఏముంటాయి?
చాలా మంచి ప్రశ్న అమ్మ, తప్పకుండా తెలియజేస్తాను. అంటే ఈ చిన్న చిన్న విషయాలే చాలా మట్టుకు మనిషిని మెదడు తిప్పుతూ ఉంటాయి. అంటే చిన్న పొరపాటు జరిగినా లేదా గాలికో ఏదన్నా దీపం కొండెక్కినా అబ్బా ఏదో అపరాధం జరిగిపోయింది, ఏదో తప్పు జరిగేటటువంటి అనుమానాలు పెంచేసుకుంటూ ఉంటారు.
అవును.
అయితే ఇక్కడ నిత్య దీపారాధన అన్నదానికి అర్థం ఏంటి అంటే గనక, మనం ఎప్పుడైతే ఇంట్లో దీపం వెలిగిస్తామో, దీపం వెలిగించే సమయానికి అర్థం ఏంటి అంటే దేవతలు వచ్చేటటువంటి సమయము అని అర్థము. పాజిటివ్ ఎనర్జీని గెయిన్ చేసుకునేటటువంటిది అని అర్థము. ఇంట్లో నెగిటివ్ని బయటకు వెళ్ళగొట్టడానికి, అలాగే మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని గెయిన్ చేసుకోవడానికి నిత్య దీపారాధన అనేది చేస్తారు. మన ఇంట్లో ఏ రకంగానైతే బల్బు వెలుగులో అంటే ఒక విద్యుత్ వెలుగులో మనం ఉంటామో, భగవంతుడికి వెలుగేంటి అంటే దీపము.
అవును.
భగవంతుడికి వెలుగుని ప్రసాదించేటటువంటిది, భగవంతునికి ఎప్పుడు కూడా శక్తిని చైతన్యవంతంగా చేసేటటువంటిది ఏదైనా ఉంది అంటే అది కేవలం దీపము అని అర్థం. అందుకే ఇప్పటికీ కూడా మీరు తిరుపతికి వెళితే గర్భాలయంలో కేవలం దీపాలు మాత్రమే ఉంటాయి. కొన్ని కొన్ని క్షేత్రాలలో ఇప్పుడు కంచి కామాక్షి కానివ్వండి, మధుర మీనాక్షి కానివ్వండి, తిరుపతి కానివ్వండి, అక్కడ మీకు గర్భాలయంలో విద్యుత్ దీపాలు ఎక్కడా కనిపించవు. అక్కడ కేవలం దీపాలు మాత్రమే ఉంటాయి. ఎందుకు వాళ్ళకి తెలియదు మరి? అంత పెద్ద క్షేత్రాలు కదా, మంచి విద్యుత్ కాంతులు, మంచి మంచి లైటింగ్స్ కూడా పెట్టొచ్చు కదా, ఎందుకు పెట్టరు?
అవును.
Because భగవంతుని క్షేత్రం అనేటటువంటి కేవలం దీపాల కాంతుల్లోనే ఉండాలి. ఎంతనైతే ఎక్కువగా దీపం వెలుగుతుందో మన ఇంట్లో అంత అష్టైశ్వర్యం, లక్ష్మీ కటాక్షం ఉంది అని అర్థం చేసుకుంటాము.
ఓకే.
అందుకే నిత్య దీపారాధనలు మీరు అన్నట్టుగా ఎలా ఉండాలి అంటే, ప్రతి ఒక్కరి ఇంట్లో దీపం వెలిగించే వాళ్ళు ఆడవాళ్ళు వెలిగించకూడదు అసలు. మగవాడే దీపం వెలిగించాలి. ఇది చాలా మట్టుకు గుర్తుపెట్టుకోండి. చాలా మట్టుకు మగవాళ్ళు లేజీతనంగా ఉంటారు.
అవును.
అమ్మా లేచి పూజ చెయ్యు, దీపం పెట్టు, దీపం పెట్టినావా లేదా అని చాలామంది అడుగుతారు.
అవును.
కానీ ఇంట్లో ఎప్పుడైనా ఇంటి యజమాని మాత్రమే దీపం పెట్టాలి. చాలామంది వితండవాదం ఏం చేస్తారు, ఇంటికి ఇల్లాలే దీపము, నువ్వు ఉండగా నాకు దీపం ఎందుకు, ఇవే చెప్తూ ఉంటారు.
నువ్వే అంతే.
అంటే ఇవన్నీ సిలి సిలి జోక్స్ అన్నమాట.
అవునవును.
అయితే నిజానికి ఇంట్లో ఇంటి యజమాని మాత్రమే, మగవాడు మాత్రమే దీపం వెలిగించాలి. ఏ ఇంట్లోనైతే మగవాడు దీపం వెలిగిస్తాడో ఆ ఇంట్లో అష్టైశ్వర్యాలు, సుఖ సంపత్తులు, భోగభాగ్యాలు చాలా సమృద్ధిగా ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఏ ఇంట్లోనైతే మగవాడు దీపం వెలిగిస్తారో భార్యాభర్తలకు గొడవలు అనేటటువంటివి రావు. గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు భార్యాభర్తల మధ్యలో ఎందుకు గొడవలు వస్తాయంటే ఆడవాళ్ళు దీపం పెడితే భార్యాభర్తల మధ్యలో గొడవలు వస్తాయి. ఇది మట్టుకు కూడా చాలా మట్టుకు. అందుకే ఎప్పుడు కూడా స్త్రీ ఎక్కడ దీపం వెలిగించాలి అంటే తులసి కోట వద్ద స్త్రీ దీపం వెలిగించాలి.
ఆహా!
భర్త యొక్క అధికారం ఏంటంటే ఇంట్లో ఉన్నటువంటి, అందుకే ఇంట్లో దేవుడికి పూజ చేయండి, మగవాళ్ళే పూజ చేయాలని ఎందుకు చెప్తారు?
హ్మ్.
Because మగవాడు పూజ చేయడం ద్వారానే ఇల్లు ఎప్పుడూ కూడా పాజిటివ్ ఎనర్జీతో ఉంటుంది.
హ్మ్.
స్త్రీ పూజ చేస్తే కనుక నెగిటివ్ ఎనర్జీ వస్తుంది.
ఓకే.
అందుకే ఎప్పుడు కూడా ఇంట్లో పురుషుడు మాత్రం, నీకు పూజ రాదు కనీసం ఏమీ చేయు, కనీసం దీపమైనా వెలిగించేటటువంటి ప్రయత్నం పురుషుడు మాత్రమే చేయాలి.
హ్మ్. హ్మ్.
అలా చేస్తే నిజంగా చెప్తారు, ఎవరి ఇంట్లో అయినా భార్యాభర్తలు చీటికి మాటికి గొడవ పడుతున్నారు అనుకోండి, ఏం చేయాలి గురుగారు, ఏం చేయాలి, మా ఇంట్లో ఊరికే గొడవలు అవుతున్నాయి అని అంటే గనక నిజంగా చెప్తున్నాను, పురుషుడు ఉదయాన్నే లేచి మీరు ఏం చేయకున్నా లేచి ఇంత స్నానం చేసి దీపం పెట్టండి, మీ గొడవలు అనేవి రావు.
హ్మ్. <chuckles> ఆ!
ఇది చాలా మట్టుకు గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
ఇంకోటి ఏంటి అంటే తప్పకుండా మనం ఇల్లు ఊడవకుండా దీపం పెట్టకూడదు, అది ఫస్ట్ నియమము.
ఓకే.
సెకండ్ది ఏంటి అంటే ఇంట్లో స్త్రీ ఎప్పుడైతే పొద్దెక్కేదాకా పడుకుంటుందో ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా ఇబ్బందులు, గొడవలు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఇవే వస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
చాలామంది స్త్రీలు ఏం చేస్తారంటే, ఏ ఈరోజు సండే అండి, నేను ఏం లేవాలి, రోజు నాయనే పనులు చేస్తున్నాను, ఈరోజు సండే హాలిడే పడుకుంటాను అని అంటారు.
హ్మ్. అవును.
కానీ స్త్రీ యొక్క ధర్మం ఏంటి అంటే ఉదయాన్నే లేవడం.
హ్మ్. హ్మ్.
భర్త యొక్క ధర్మం ఎలాగైతే దీపం పెట్టడమో స్త్రీ పురుషుడి కంటే స్త్రీకి ఎక్కువ నియమాలు పెట్టడం జరిగింది. Because ఏంది, కష్టపెట్టాలి అనే ఉద్దేశం కాదు. అప్పట్లో ఏంటి అంటే స్త్రీ యొక్క ధర్మం ఏంటి అంటే పొద్దున్న లేవడము, దీపం పెట్టుకోవడము, అలుకుపూత వేసుకోవడము, అలాగే ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు వండి పెట్టడం, ఇవే పనులు ఉండేవి.
అవును.
కానీ ఇప్పుడు అలా కాదు. అంటే కాలం మారింది, ఈ సమాజం మారింది, ఆడవాళ్ళు కూడా మగవాళ్ళతో సమానంగా ఉద్యోగాలు చేస్తున్నారు కాబట్టి ఈ ఎన్నో రకాల రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, అది వేరే విషయం. కానీ ఆడవాళ్ళ యొక్క కర్తవ్యం ఎందుకు అన్నారు అంటే ఒక స్త్రీ ద్వారానే ఒక ఇల్లు అనేటటువంటిది ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉంటుంది. ప్రశాంతంగా ఉండాలి అంటే స్త్రీ తాను చేయవలసినటువంటి ధర్మాన్ని, తాను చేయవలసిన కర్తవ్యాన్ని చేయక ఎప్పుడైతే మర్చిపోతుందో ఇక ఆ ఇంట్లో ఎప్పుడూ గొడవలు, కొట్లాటలు, యుద్ధాలే.
హ్మ్.
ఇక అప్పట్లో యుద్ధాలు అనేటటువంటివి పురుషులకు పురుషులు జరుగుతాయి.
ఆ!
ఇప్పుడు యుద్ధాలు జరగాలంటే ఎవరూ అవసరం లేదు, ఒక భార్యాభర్తలు యుద్ధం చేసుకుంటే చాలు, చుట్టుపక్కల వాళ్ళందరూ చూస్తారు, గుమ్మి కొడుతూ ఉంటారు.
గుమిగూడుతారు.
ఇక వాళ్ళు ఏం చేసుకున్నా వీళ్ళు ఇవే వస్తుంటాయి.
<chuckles>
కనుక ఎప్పుడైనా నిత్య దీపారాధన అనేది పురుషుడు చేయాలి, దానికి ఎన్నో రకాల నియమాలు ఉన్నాయి.
అవును.
అలాగే మీరు అన్నట్టుగా స్త్రీ నిత్యము ఎప్పుడు కూడా తల స్నానం చేయవలసిన అవసరం అయితే లేదు, అది ఎక్కడ కూడా చెప్పలేదు.
హ్మ్.
ఎప్పుడు తలస్నానం చేయాలి అనేటటువంటి పద్ధతులు కూడా చెప్పారు.
ఓకే.
ఎప్పుడైతే భర్తతో సాంసారికమైన జీవితాన్ని అనుభవిస్తుందో అప్పుడు ఉదయం లేచిన వెంటనే తప్పకుండా తలస్నానం చేయవలసిందే, అది నియమము.
ఓకే.
అలాగే ఏ స్త్రీ అయితే ఇంట్లో పొద్దెక్కే వరకు లేవకుండా ఉంటుందో ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా మనం ఎన్ని దీపాలు వెలిగించినా అది దరిద్రముతో సమానము. జ్యేష్ఠాదేవి వచ్చి కూర్చో. ఎప్పుడైతే మనము ఎప్పుడు కూడా ఇల్లు ఉడవకుండా పొద్దున లేవకుండా స్త్రీ, అలాగే స్త్రీల యొక్క వెంట్రుకలు కూడా ఇంట్లో ఎప్పుడు తిరుగుతూ ఉంటాయి. అవి అలా తిరిగినా కూడా ఇంట్లో దారిద్ర్య లక్ష్మి తాండవం చేస్తుంది. కాబట్టి ఇలాంటివి లేకుండా దీపారాధన అనేటటువంటి భగవంతునికి వెలుగుని ప్రసాదించేటటువంటి. ఇప్పుడు చాలామంది కొంతమంది ఇంట్లో ఎవరైనా మరణించినా కానీ ఎవరైనా చనిపోయినా కానీ సంవత్సరం సంవత్సరాల వరకు దీపాలు పెట్టరు.
అవును గురుగారు.
నిజానికి అది చాలా ఇబ్బందికరమైనటువంటి విషయము. అది దోషభూయిష్టము, దోషమే అని చెప్పుకోవాలి.
ఓకే.
ఎందుకంటే మనిషి చనిపోయిన తర్వాత కేవలం ఒక 12 రోజులు సూతకం ఉంటుంది కాబట్టి ఆ సూతక సమయంలో నువ్వు దీపం పెట్టడానికి పనికిరాదు. కానీ సూతకం అయిపోయింది, 13వ రోజు స్టార్ట్ అయ్యింది అంటే తప్పకుండా నీ ఇంట్లో దేవుడి దగ్గర దీపం వెలగాలి. అలా వెలగకపోతే నీ ఇల్లే చీకటి అయిపోతుంది. మనం ఇంట్లో ఇప్పుడు మన ఇంట్లో విద్యుత్ దీపాలు లేకపోతే ఇల్లంతా ఎలా చీకటిలో ఉంటామో, మనం కూడా ఎలాగైతే చీకట్లో ఉంటామో అలాగే భగవంతుని దగ్గర దీపం కనుక వెలిగించకపోతే నీ ఇల్లు కూడా చీకటితో సమానము. నీ ఇంట్లో చీకటి, ఇప్పుడు ఉదాహరణకు చీకటి అంటే ఏంటి? నెగటివ్.
అవును.
వెలుతురు అంటే ఏంటి? పాజిటివ్. ఇంతే, దాని పెద్ద లాజిక్ ఏం అవసరం లేదు. చీకటి అంటే నెగిటివ్, వెలుతురు అంటే పాజిటివ్.
పాజిటివ్.
కాబట్టి నువ్వు చీకట్లో ఉండాలా వెలుతురులో ఉండాలా డిసైడ్ చేసుకునేది నువ్వు.
అంతే.
కాబట్టి ఎప్పుడైనా సరే భగవంతుని దగ్గర దీపం ఎందుకు పెడతాము అంటే ఏదో మనకు నూనె ఎక్కువయ్యో లేదంటే మనకి ఏదో పాపం వస్తుందో అని కాదు. భగవంతుడి దగ్గర పెట్టినటువంటి దీపము నీ జీవితాన్ని వృద్ధరింపజేస్తుంది, నీ యొక్క జ్ఞానాన్ని పెంచుతుంది. ఇప్పుడు ఒక్కసారి భగవంతునికి ఏదైనా అలవాటు చేశాము, మన ద్వారా ఏదైనా అలవాటు మనకు తెలియకుండానే అలవాటు అయిపోయింది అనుకోండి, ఏ ఒక్క రోజు చేయకపోయినా మనకు మనశ్శాంతి ఉండదు, ఎప్పుడు అదే తిరుగుతుంది. ఉదాహరణకు నాకు గుడికి పోవడమే అలవాటు లేదు, స్నేహితుని ద్వారాను ఎవరి ద్వారానో నేను గుడికి వెళ్ళడం ఒక రోజు 2 రోజులు స్టార్ట్ చేశాను, 3 రోజులు ఇట్లా వారం రోజులు కంటిన్యూషన్ పోయాను. వారం రోజులు పోయిన తర్వాత ఇక నా మొక్క అయిపోయింది, ఇక నేను రాను గుడికి అని చెప్పేసి ఆయన అటు వెళ్ళిపోతాడు. కానీ ఇతను ఎప్పుడు అలవాటు లేనటువంటి వ్యక్తికి ఇది అలవాటు అయిపోయింది కాబట్టి అతని మైండ్ ఏమవుతుందంటే అబ్బాయి వాళ్ళు గుడికి వెళ్ళాలి, గుడికి వెళ్ళాలి, గుడికి వెళ్ళాలి అని డైవర్ట్ అవుతూనే ఉంటుంది. అంటే భగవంతుడి యొక్క తత్వం అంత గొప్పది.
ఓకే.
కనుక ఎప్పుడైనా భగవంతుని యొక్క తత్వం అర్థం చేసుకోవాలంటే ప్రయత్నపూర్వకంగా చెయ్యాలి. ఆ తర్వాత భగవంతుడు నిన్నే లాగేసుకుంటాడు ఎప్పుడు కూడా, అంటే నిన్ను ఎప్పుడు పుణ్యం వైపే అడుగులేడేలా చేస్తూ ఉంటాడు. అందుకే ఇదంతా దైవికపరమైనటువంటి సంబంధం ఏదైతే ఉందో కేవలం దీపారాధన అనేటటువంటిది దీపం ఒక్కటి వెలిగించడం ద్వారా నీ జీవితం ఎప్పుడూ కూడా అంధకారంలోకి వెళ్లకుండా నిన్ను రక్షించేటటువంటి వాడు భగవంతుడు. అందుకే ఇంట్లో దీపారాధన చేయడానికి నియమాలు అనేటటువంటి ఉన్నాయి. మగవాడికి ఏ నియమాలు లేవు, ఎందుకంటే మగవాడు ఎప్పుడు తలస్నానం చేస్తుంటాడు కాబట్టి. అందుకే ఇంట్లో దీపం అనేది నిత్యము మగవాడు. ఇప్పుడు ఆడవాళ్ళకంటే ఎన్నో రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, మంత్ ఉంటాయి, ఏదో రకమైన ఇబ్బందులు ఉంటాయి. ఆ టైంలో మనం దీపం ముట్టం, ఏమి ముట్టం కాబట్టి మగవాడే దీపం ఇంట్లో పెడితే ఆ ఇల్లు ఎప్పుడూ కూడా అదృష్టవంతంగా ఉంటుందమ్మా.
ప్రతినిత్యం దీపారాధన చేసేవాళ్ళు ఖచ్చితంగా పూలు పెట్టే దీపారాధన చేయాలా గురుగారు? నైవేద్యము అన్ని పెట్టాల్సి ఉంటుందా డైలీ?
ఇక్కడ ధూపము, దీపము, నైవేద్యం అనే 3 రకాల పద్ధతులు చెప్పింది. అవి పెద్ద చెప్పుకోదగ్గటువంటి విషయాలు కాదు. ఎందుకంటే ధూపం అగరబత్తులు వెలిగించావంటే ధూపం, నైవేద్యం చక్కెర పెట్టావంటే నైవేద్యం, ఇంత బెల్లం పెట్టావంటే నైవేద్యం, అది పెద్ద చెప్పుకో.
అవును.
ధూపము, దీపము, నైవేద్యం. దీపం పెట్టావు, ధూపం పెట్టావు, నైవేద్యం అయిపోయింది కదా.
నైవేద్యం.
అక్కడ దాన్ని ఏదో పెద్ద భూతద్దంలో పెట్టేసి ఇవి పెడితేనే పూజ చేయాలా, అవి నీ ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు పెడితే మంచిది. అలా పెట్టడం ద్వారా నీకు కూడా ఇప్పుడు నైవేద్యం ఎందుకు పెడతాము, అన్నవృద్ధికి లోటు ఉండకూడదు. ధూపం ఎందుకు వెలిగిస్తాము, నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి వెళ్ళిపోవడానికి.
అవును.
ఎప్పటికైనా నెగిటివ్ ఎనర్జీ ఎలా వెళ్ళిపోతుంటే మన ఇంట్లో వేసేటటువంటి సాంబ్రాణి పొగ ద్వారా. ఇప్పుడంటే ధూపం అంటే అగరబత్తులు వెలిగిస్తాం, కానీ ధూపము అంటే సాంబ్రాణి పొగను ధూపము అని అంటాము. అలాంటి సాంబ్రాణిని వెలిగిస్తే కనుక ఇంట్లో ఉన్నట్టు నెగిటివ్ పోతుంది. అలా ధూపం, దీపం, దీపం దీపం అంటే అది వెలుగుని ప్రసాదించేటటువంటిది అని అర్థం. భగవంతుడి దగ్గర నువ్వు ఎంత మంచిగా వెలిగిస్తావో దీపాన్ని, నీ జీవితాన్ని కూడా భగవంతుడు అదే రకంగా తీర్చిదిద్దుతాడు. కాబట్టి ఈ ధూపదీప నైవేద్యాలు మనం సాధారణంగా చేసుకునేటటువంటి పద్ధతులు. ఇవి పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. ఎవరో చెప్తే ఇవి కనీసమైనటువంటి ధర్మం. దీనికి మళ్ళీ కులము, మతము, జాతి అనే భేదములే లేవు. ఎవరైనా సరే ఈ పద్ధతులు ఎవరైనా పాటించవచ్చు. ఇక కులం అనే పేరుతో కానీ మతం అనే పేరుతో కానీ ఇవి చెయ్యొద్దు, ఇవి చేస్తే నీకు పాపం చుట్టుకుంటుంది, అసలు మీ దాంట్లో ఇవి లేనే లేవు, నువ్వు ఎందుకు పాటిస్తావు అనడానికి కూడా ఆస్కారం.
ఓకే.
ఎవరైనా సరే మీ ఇంట్లో కనీస ధర్మం, నువ్వు మనుషులందరూ ఒకటే, భగవంతుడు మనుషులు నువ్వు ఈ కులంలో పుట్టే వాటి నీకు ఇది తక్కువ ఇస్తాను, నువ్వు ఈ కులంలో పుట్టే నీకు ఇది ఎక్కువ ఇస్తాను అని చెప్పి అన్నాడు కదా.
అవును.
మనుషులందరూ సమానమే, అలాగే భగవంతుడు కూడా సమానమే. కాబట్టి నువ్వు ఏ కులమైనా సరే, ఏ మతమైనా సరే భగవంతుడి దగ్గర నువ్వు ఆచరించవలసిన పద్ధతి నువ్వు ఆచరించుకుంటూ వెళితే ఆ భగవంతుడు ఏదో ఒక రూపకంగా నిన్ను సదా కాపాడుతూనే ఉంటాడమ్మా.
గురుగారు, చాలా మంది ఎవరి పని అంటే పనిని బట్టి వాళ్ళ సమయాన్ని బట్టి చూసుకొని పనంతా అయిపోయిన తర్వాత అప్పుడు స్నానాదులు ఆచరించుకొని దీపారాధన చేస్తూ ఉంటారు. మామూలుగా నిత్య దీపారాధనకు ఒక నిర్దిష్టమైన సమయం అనేది ఉంటుందా గురుగారు?
100% ఉంటుంది. ఇప్పుడు మనకు ఉదాహరణ మనమే ఉన్నామనుకోండి, మనకు నిర్దిష్టమైనటువంటి ఇప్పుడు ఆఫీస్కి వెళ్తున్నాడు, ఆయన టైమింగ్స్ ఏంటి, 9 అయ్యింది అంటే ఆఫీస్లో ఉండాలి, 12 1 అయ్యింది అంటే భోజనం టైం అయ్యింది, మనం టైంకి భోజనం చెయ్యాలి, 4 అయిపోయిందంటే ఇంటికి వెళ్ళిపోవాలి.
అంతే.
మనిషికే ఇన్ని కట్టుబాట్లు ఉన్నప్పుడు మరి భగవంతుని ఎందుకు ఉండవు? 100% భగవంతుడికి కూడా ఉండే తీరుతాయి. దాని నిర్దిష్టమైనటువంటి సమయం ఏంటి? అప్పట్లో చాలామంది గృహిణులు పొద్దున్నే లేచేవారు.
అవును.
ఇది ఆధునిక యుగం కాబట్టి పొద్దున లేవమన్నారు అనుకోండి, ఈ వీడియో కూడా చూడరు, ఇది ఎంత పొద్దున్న వాళ్ళు లేస్తారని చెప్పి స్కిప్ చేసేస్తారు. కాబట్టి ఇక్కడ విషయం ఏంటంటే కనీస ధర్మం 7 నుంచి 8 మధ్య కాలంలోనైనా సరే దీపం వెలిగించాలి. అది కనీసం. లేదు నేను 9 గంటలకు లేస్తాను, 10 గంటలకు దీపం వెలిగిస్తాను, లేదా ఈరోజు సండే నాకేం పని లేదు, 10 గంటలకు లేచి నేను లేచినప్పుడు దీపం వెలిగిస్తాను. నువ్వు వెలిగించా కూడా ప్రయోజనం లేదు. ఇప్పుడు మన దగ్గర 100 రూపాయలు ఉన్నాయనుకోండి, ఈరోజు మనకేం అవసరం లేదు.
అవును.
కష్టం వచ్చినప్పుడు ఆ 100 రూపాయలు అప్పుడు ఉపయోగపడినట్టే. ఇక్కడ నేను ఎప్పుడు పడితే అప్పుడు దీపం వెలిగిస్తాను అంటే నువ్వు వెలిగించినా ప్రయోజనం లేదు.
నీ సమయం భగవంతుడికి వెలిగించి, ఇప్పుడు అట్లయితే ఆలయాలు, గుళ్ళు, గోపురాలు ఇవన్నీ కూడా ఇష్టం వచ్చిన సమయం తీయొచ్చు, ఇష్టం వచ్చిన సమయానికి దీపం వెలిగించవచ్చు కదా. ఎందుకంత పద్ధతి పెట్టారు అంటే భగవంతుడికి చేసేటటువంటి క్రతువులు నియమంగా పద్ధతిగా చేస్తేనే భగవంతుడు సంతోషిస్తాడు. ఇప్పుడు మీకు ఇష్టమైనటువంటి పదార్థాలు నేను పెట్టాను అనుకోండి, ఎంతో ఇష్టంగా తింటారు. మీకు ఇష్టం లేని పదార్థాలు పెట్టాను అనుకోండి, ఒకటి అది మోహమాటానికి ఒకటో రెండో తింటారు. భగవంతుడు కూడా అంతే. నువ్వు ఎప్పుడైనా దీపం పెట్టు, భగవంతుడు ఏమి కాదు అనడు, నాకు పెట్టకు అని అనడు. కాకపోతే ఏంటంటే మనం పద్ధతి, మన సమయం ఏంటి అంటే 7 నుంచి మ్యాక్సిమం 7 నుంచి 8 లోపల పెట్టే ప్రయత్నం చేయండి. లేదు నేను 9 గంటలకు పెడతాను, 10 గంటలకు పెడతానంటే పెట్టు, దాంట్లో ఏం తప్పు అనడానికి లేదు. కనీసం అంటే అది పద్ధతి కాదు కాబట్టి అది నువ్వు తెలుసు. నేను ఒకరికి జ్ఞానం చెప్పేంత పెద్దవాడిని కాదు, లేదా నేను చెప్తే వినేటటువంటి వాళ్ళు కూడా ఎవరు లేరు. ఇది ఏంటంటే పద్ధతి, ఇది అంతా కూడా ధర్మానికి, పద్ధతికి, హైందవానికి సంబంధించినటువంటి అంశాలు కాబట్టి దీనికి ఇలాంటి కట్టుబాట్లు పెట్టారు, ఇలాంటి నియమాలు పెట్టారు. అలా పాటిస్తే సరిపోతుంది, దానికి పెద్ద చెప్పుకోదగ్గటువంటి. అలాగే సాధ్యమే త్రివర్తి సంయుక్తం వైనం యోజిత ప్రియాః గృహాణ దేవేశ మంగళలోకం తిమీరః భక్త్యద్దీపం ప్రయచ్ఛామి దేవాయాం పరమాత్మని త్రాహిమాం నరకద్ఘోర దివ్యజ్యోతిర్ నమోస్తుతే. నువ్వు ఎప్పుడైతే దీపం వెలిగించడం మొదలు పెడతావో నరకంలో నీ శిక్షలు తగ్గిపోతాయి, నువ్వు చేసిన పాపములు తగ్గిపోతాయి. ఇప్పుడు త్రాహిమాం నరకద్ఘోర దివ్యజ్యోతిర్ నమోస్తు, నరకంలో ఇప్పుడు ఇక్కడ వెలిగించినటువంటి దీపం ఏదైతే ఉందో నరకంలోకి వెళ్ళేటటువంటి నీ పాపాలను అవి దహింపజేస్తుంది అని అర్థం చేసుకుని దీపం వెలిగించు. అలా చేస్తే తప్పకుండా నీ యొక్క జన్మ చరితార్థం. నువ్వు యజ్ఞాలు చేయాల్సిన అవసరం లేదు, పూజలు చేయాల్సిన అవసరం లేదు. నీ కుటుంబం బాగుండాలి అంటే రోజు పొద్దున్న లేచి దీపం పెట్టుకో. నిజంగా చెప్తాను, దీపం ఏ ఇంట్లో అయితే పురుషుడు దీపం వెలిగిస్తాడో ఆ ఇంట్లో గొడవలు ఉండవు. ఇది చాలా మట్టుకు గుర్తుపెట్టుకో. ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే ఏ ఎపిసోడ్ కాదు, ఇంకా సమయం సరిపోదు కాబట్టి ప్రస్తుతానికి ఇవి సరిపోతాయండి.
అలాగే గురుగారు, ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.